ఇంట్లోకి దేవుళ్ళు వస్తున్నారనే సంకేతాలు మీకు తెలుసా? ఈ లక్షణాలు కనిపిస్తే అదృష్టం కలిసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే దేవుళ్ళు మన ఇంట్లో అడుగు పెడతారు. కానీ ఆ సంకేతాలను మనం గుర్తించగలిగితే మన జీవితమే మారిపోతుంది. పవిత్ర గంధ సువాసన. ఎటు చూసినా అటువంటి అద్భుతమైన సువాసన వస్తుంటే అది దేవతలు మన ఇంట్లో ప్రవేశించిన సూచనగా చెబుతారు. ఆకస్మికంగా దీపం వెలగడం లేదా దీపారాధన సమయంలో అగ్ని భారీగా కనిపించడం ఇవి శుభ సూచకాలు. దేవతల ఉనికి గుర్తింపు. తలుపుల దగ్గర పసుపు కుంకుమతో చిన్న చుక్కలు కనిపించడం ఇది లక్ష్మీదేవి సన్నిధిని సూచించే పవిత్ర లక్షణం. పక్షులు లేదా పిల్లలే తెలియని ఆనందంలో చిలిపిగా ఉండటం ఇది గృహ శాంతి మరియు దేవతల ఆధ్యాత్మిక ప్రకంపనల సంకేతం. ఆకస్మికంగా శుభవార్తలు రావడం, పనులు సులభంగా జరిగిపోవడం ఇది దేవుని ఆశీస్సు సూచన. ఇంట్లో తులసి మొక్క ఆకస్మికంగా పుష్పించడం లేదా దేవుడి మందిరం దగ్గర గంధం వాసన ఇవి దేవతలు మన ఇంటి వద్ద ఉన్నారన్న సూచనలు. అనుకున్నది జరిగిపోవడం, మంచి ఆర్థిక ఆరోగ్య పరిస్థితి మొదలవడం దేవతల దీవెనలతోనే ఇలాంటి మార్పులు సంభవిస్తాయి. ఇవి అన్నీ దేవతలు మన ఇంటిలో అడుగుపెట్టిన విశిష్ట సంకేతాలు. అలాంటి శుభ సమయంలో మనం భక్తితో దేవుణ్ణి పూజిస్తే అదృష్టం ఎన్నెన్నో తలుపులు తెరుస్తుంది. ఈ వీడియోలో మన ఇంట్లో దేవుళ్ళు వస్తున్నారనే తొమ్మిది పవిత్ర సంకేతాలను మనం ఇక్కడ చర్చించాము. ఇది శాస్త్రం, పురాణాలలో పేర్కొన్న ఆధ్యాత్మిక విషయాలను ఆధారంగా తీసుకొని మనము ఇక్కడ రూపొందించాము. ఇవిగో దేవుళ్ళు మన ఇంట్లోకి వస్తున్నారని గుర్తించడానికి ముప్పై సులభమైన సంకేతాలు సాధారణంగా మనం గమనించవచ్చినప్పుడు, ఒకటి, ఆకస్మికంగా మంచి వాసన రావడం, అంటే గంధం లాంటి వాసన. దీపం ఉదయం లేదా సాయంత్రం బలంగా చలాకీగా వెలగడం, ఆకస్మికంగా శుభవార్తలు రావడం, ఇంట్లో శాంతియుత వాతావరణం ఏర్పడటం, పసుపు కుంకుమ దూరినట్లు కనిపించడం, పిల్లలు ఆనందంగా ఉండటం, పక్షులు ఇంటి దగ్గరికి వచ్చి కూయడం, తులసి మొక్క బాగా పెరగడం, ఆకస్మికంగా పుష్పాలు పొంగడం, కలలో దేవుని దర్శనం కలగడం, మనసులో చలనం లేకుండా సంతోషంగా ఉండటం, ఇంట్లో దీపారాధన సమయంలో దీపం జ్వాల లేతగన ఉండకుండా ఎక్కువగా ఉండటం, ఎవరైనా సాధువులు లేదా పూజారులు అకస్మాత్తుగా ఇంటికి రావడం, ఇంటి ముందర గోమయపు గంధం వాసన రావడం, ఇలా ఇంకా మరికొన్ని పిల్లల ముఖంలో ఆనందం లేదా ప్రకాశంగా ఉండడం, ఆర్థికంగా ఆకస్మిక లాభాలు రావడం, ఇంట్లో కలహాలు తగ్గిపోవడం, ఇంటికి పావురాలు, తలపాగా పక్షులు రావడం, చల్లని గాలి తగలడం, ప్రత్యేకించి పూజా సమయంలో దేవుని ఫోటోలు లేదా విగ్రహాల దగ్గర వెండివాడే వెలుగు కనిపించడం, ఇంట్లో ఉన్న గోమెదలో ముత్యాల మణులు కనిపించడం, ఇలా ఇంకా మరికొన్ని. గడప దాటి లోపలికి వచ్చేవాళ్ళు శాంతంగా అక్కడే ఉండిపోవడం, పూజా సమయంలో నామాలు మంత్రాలు వినిపించడంలా ఫీల్ అవ్వడం, పూజాక్రమంలో దీపం తడవకుండా వెలగడం, ఆకస్మికంగా మెల్లగా గంగధూప వాసన రావడం, పూజా సమయంలో గంట మోగినట్లు అనిపించడం, ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫోటోలలో ప్రకాశం పెరగడం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ ముఖాల్లో శాంతియుత కాంతి కనిపించడం, మానసికంగా ఆందోళన తగ్గడం, ఇంట్లో చింతపండు లేదా తులసి ఆకులు ఎండిపోకుండా కొత్తగా రావడం, ఇలా మన జీవితంలో అగ్ని, వాయువు, జల, భూ, ఆకాశ తత్వాల మేళవింపు. దీనిలోనికి భక్తి రూపమైన వెలుగు చొరచేందుకు మా వీడియోలు మీకు సహాయం చేస్తాయి. అందుకే ఒక్క క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆధ్యాత్మికత ప్రయాణంలో భాగస్వాములు కావాలి. మీకెవరికైనా ఈ విజ్ఞానం ఉపయోగపడుతుందని అనిపిస్తే మీరు ఈ వీడియోను దయచేసి షేర్ చేయండి. దేవుడి ఆశీర్వాదంతో మీ ఇంటిలో శాంతి, ఐశ్వర్యం వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి వీడియో మీ జీవితంలో ఓ మార్పు తీసుకురావాలన్నదే మా ఆకాంక్ష. ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకోండి. ఒక్క చిన్న షేర్ వల్ల ఎవరో ఒకరి జీవితంలో శాంతి వెలుగులు నింపవచ్చును. Thank you for watching ఈశ్వర సందేశం. Thank you so much అండి. మా వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.